శ్రీకంఠార్పితపత్రగण्डयुगళాం సింహాసనాధ్యాసినీం లోకానుగ్రహకారిణీం గుణవతీం లోలేక్షణాం శాంకరీం.
నా పేరు పాపయ్య గౌడు, మాది ఇక్కడనే విలేజ్. ఎల్లమ్మ టెంపుల్ కాడ నేను పూలపాట టెండరు రెండు సంవత్సరాల నుంచి పడుతున్నాం. రోజు రోజు అభివృద్ధి చెందుతుంది. భక్తుల కొంగు బంగారమైన ఎల్లమ్మ మంగళవారము ఆదివారము ఇట్లా పబ్లిక్ జనాలు బాగా వస్తారు. కాబట్టి ఇటు పాలక మండలి కానీ అటు ఈవో గారి సహకారంతో మంచిగా అభివృద్ధి చేస్తారు కాబట్టి ఇట్లా మంచిగా జరుగుతుంది ఇక్కడ.
ఇంకా ప్ర- వచ్చే భక్తుల కోసం ఇంకేం అవసరం మీకు?
వచ్చే ఆగస్టు నాటికి ఇక్కడ కృష్ణా పుష్కరాలకు కూడా ఒక కోటి ఇరవై లక్షలతోటి దాన్ని ఏర్పాటు చేసిరు, మంజూరు కూడా అయింది. ఇక్కడ మంచిగా చేయదలుచుకున్నారు కాబట్టి ఇట్లా చేస్తున్నాము.
అంటే మీరు అంటే ఆర్థికంగా ఎట్లా ఉంది పరిస్థితి షాప్
ఆర్థికంగా అంటే ఇక ఇప్పుడు జర మంచి రోజులు ఉన్నప్పుడు ఎట్లయినా జనాలు వస్తూనే ఉంటారు, తర్వాత రారు, కొంచెం ఇబ్బందులో ఉంటుంది. కొబ్బరికాయ పాట కూడా ఒక ఇరవై ఆరు లక్షల దాకా పోయింది. ఈ పూల టెండరు నాకు సంవత్సరానికి ఆరు లక్షల డెబ్బై నాలుగు వేలు. మంచిగానే ఉంది, ఏం లేదు.
ఎన్ని ఉన్నాయి పూల షాప్?
ఒకటేనండి, కొబ్బరికాయ ఒకటే, ఇది ఒకటే.